ఈరోజు 16వ డివిజన్లో పెద్దలు డివిజన్ కార్పొరేటర్ ఉమ్మడిశెట్టి రాధిక గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు మండల అధ్యక్షులు బహదూర్ గారు ఒక నాయకత్వంలో ఈరోజు పోలీస్ కాలనీ నుంచి గారు గాయత్రి రోడ్డు వరకు ఈరోజు ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి గారు వెళ్ళి, ముఖ్యంగా ఈరోజు పోలిని కాలనీ ప్రాంతంలో ఇళ్ల పట్టాల సమస్య గత 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ హయాంలో స్థానిక శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ దగ్గరికి అనేక సందర్భాల్లో వెళ్ళి పోలీస్ కాలనీ యొక్క ఇళ్ల పట్టాల సమస్య ఆయనకి వివరించి దీన్ని పరిష్కరించమంటే అబద్ధాలు చెప్పి, కారులో కాగితం ఉంది, జేబులో కాగితం ఉంది, ఇంట్లో కాగితం ఉందని చెప్పని పాపం ఇక్కడ ప్రజానీకాన్ని మోసం చేసిన వ్యక్తి గద్దె రామ్మోహన్ గారు. అదేవిధంగా ఈ రోజు యొక్క 5 సంవత్సరాల పాలనలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో ఈ రోజు కార్పొరేటర్ గారు రాధికా గారు కానివ్వండి, బహదూర్ గారు కానివ్వండి, వీళ్ళందరూ ఒక సహకారంతో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కానివ్వండి, మిగిలిన సీనియర్ నాయకులందరూ ఒక సహకారంతో ఈ రోజు పోలీస్ కాలనీకి సంబంధించిన ఇళ్ల పట్టాల సమస్య పరిష్కరించింది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం. అందుకనే ఏ ఇంటి వెళ్ళినా ఏ గడప తొక్కినా ప్రతి ఒక్కరు గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ధన్యవాదాలు చెప్తున్నారు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో దాదాపుగా 8 కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. రిటైనింగ్ వాల్ ఏదైతే తెలుగుదేశం పార్టీ హయాంలో ప్రజానికానికి నమ్మించి మోసం చేశారో ఈరోజు ఆ రిటైనింగ్ వాల్ కట్టిన దమ్మున్న నాయకుడు ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈరోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అవనివ్వండి, మంచినీటి పైప్ లైన్ అవనివ్వండి, అదేవిధంగా పంపింగ్ స్టేషన్ అవనివ్వండి, ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్కి ఈరోజు పునాది వేస్తాం అవనివ్వండి, ఇవన్నీ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో. అదేవిధంగా 75 కోట్ల రూపాయలు కేవలం సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఇక్కడ ఉన్న స్థానిక ప్రజానికానికి అందించిన ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నిన్న ఎక్కడో ఈరోజు ఉదయం చూసే గద్దె రామ్మోహన్ గారు మాట్లాడుతూ అభివృద్ధి ఎవరు చేస్తారో వాళ్ళకే ఓటేయమని చెప్పి అడుగుతున్నారు. అభివృద్ధి ఎవరు చేశారు ఈ 5 సంవత్సరాలు? జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము చేసాం. 5 సంవత్సరాలు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు లేకుండా ప్రజానికాన్ని నమ్మించి మోసం చేసింది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక పక్క అయితే, ఈరోజు 5 సంవత్సరాలు ప్రజానికం ఒక మద్దతుతో, దేవుడు ఒక ఆశీస్సులతో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల సహకారంతో ఈరోజు 674 కోట్ల రూపాయల మేరకు అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. అంటే దీన్ని బట్టి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం గురించి, మా పరిపాలన గురించి గద్దె రామ్మోహన్ గారు చెప్తున్నారు, అభివృద్ధి చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకే ఓటేసి గెలిపించనని చెప్పని ఈరోజు స్వయాన గద్దె రామ్మోహన్ గారు ఒప్పుకున్నారు. అంటే ఆ విధంగా ఈరోజు మేము కార్యక్రమాలు చేసాం, సంక్షేమ కార్యక్రమాలు చేసాం. ఈరోజు 5 సంవత్సరాలు మీరు ఏం చేశారు? 10 సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, ఏ రోజన్నా అసెంబ్లీలో కానివ్వండి, అధికారుల దగ్గరికి కానివ్వండి, తూర్పు నియోజకవర్గ సమస్యల గురించి ప్రస్తావించావా? ఈరోజు 5 సంవత్సరాలు నీకు అధికారం ఇచ్చారు, ఏ రోజన్నా నువ్వు పోలీస్ కాలనీ ప్రాంత వాసుల గురించి పట్టించుకున్నావా? ఈరోజు 16 పాత 14వ డివిజన్ని దత్తత తీసుకున్నానని చెప్పి ఏ రోజన్నా వాళ్ళ గురించి పట్టించుకున్నావా అని చెప్పి ఈరోజు ప్రజానికం స్థానిక శాసనసభ్యుడు గద్దె రామ్మోహన్ ప్రశ్నిస్తున్నారు. కాబట్టే అతను జనాల్లో తిరగట్ల.
జనాల్లోకి రాకుండా కేవలం తనకు సంబంధించిన సోషల్ మీడియాల ద్వారా ఈరోజు ప్రచారం నిర్వహించుకుని ఈరోజు కాలయాపన చేస్తున్న ఎమ్మెల్యే గద్దె రాము. ఒక అహంకారపు రాజకీయాలు వ్యక్తిత్వంగా ప్రవర్తించి ఎవరు ఏం చెప్పినా ఎవరు ఏది చెప్పినా ఈరోజు ఈ ప్రాంత వాసులు ఏ చిన్న కష్టం చెప్పినా వెంటనే ఇసుక్కుంటూ వాళ్ళ మీద విరుచుకుపడే విధంగా ఈరోజు గద్దె రామ్మోహన్ ఉన్నారు. కానీ ఈరోజు ప్రజానీకం మమ్మల్ని కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానివ్వండి, దీవించి ఆశీర్వదించి ఈరోజు గడప గడప మన ప్రభుత్వం కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి ఆ రోజు తిరగటం కానివ్వండి, అనేక సందర్భాల్లో ఈ ప్రాంతంలో తిరగటం కానివ్వండి, ఇక్కడ ఉన్న ప్రాంత పెద్దలందరూ గారా ఈరోజు స్వర్గీయ దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారితో కానివ్వండి, ప్రతి ఒక్కరితో గారు పరిచయం ఉండటం కానివ్వండి, ఈరోజు అన్నీ గారా కలిసి వచ్చి రాబోయే రోజుల్లో ప్రజానీకం ఒక ఆశీర్వాదం మా అందరిపైన ఉంటుందని చెప్పి సందర్భంగా చెప్తూ ఈరోజు మన పోలీస్ కాలనీ పెద్దలు కానివ్వండి, మాజీ డిప్యూటీ మేయర్ చల్లారావు గారు కానివ్వండి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మొన్న నూతనంగా జగన్మోహన్ రెడ్డి గారి ఒక సమక్షంలో జనసేన నుంచి జాయిన్ అయిన పెద్దలు శివశంకర్ గారు కానివ్వండి, అదేవిధంగా మాజీ కార్పొరేటర్ శివశంకర్ గారు కానివ్వండి, దామోదర్ గారు కానివ్వండి, సుబ్బరాజు గారు కానివ్వండి, మా మిగిలిన పెద్దలందరూ గారు ఈ ప్రాంతానికి సంబంధించిన పెద్దలందరూ గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని తిరగటం జరిగింది.